Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం స్థానిక అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎస్సీలు అధికంగా నివసిస్తున్న రాధాలపేట, ఇంద్రనగర్, అగ్రహారంలలో అధికంగా గంజాయి వినియోగిస్తున్నారని చెప్పడం తీవ్రంగా ఖండిస్తూ పిఠాపురంలో ఉన్న వివిధ దళిత సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ మాలా మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు అధ్యక్ష వహిస్తూ ప్రస్తుతం ఎటువంటి కార్యాచరణ తీసుకోవాలని దానిపై చర్చించడం జరిగింది. గుబ్బల రాజు మాట్లాడుతూ పిఠాపురంలో ఈ దళితులు నివసిస్తున్న ప్రదేశాలలోనే గంజాయి వినియోగిస్తున్నారా? గంజాయి అమ్మకం చేస్తున్న వాళ్ళు ఎవరు? అసలు గంజాయి ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏమిటి? దళితులే ఈ గంజాయి వినియోగం చేస్తున్నారా? ఇతర కులాల ప్రజలు వినియోగించడం లేదా అని ప్రశ్నించడం జరిగింది.
నమస్కారాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పిఠాపురం పట్టణం, కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో రథాలపేటలో గల అంబేద్కర్ భవన్లో ఈరోజు దళిత సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పర్యటించినప్పుడు దళితుల మీద చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం సందర్భంగా ఈరోజు ఈ సమావేశంలో చర్చించిన విషయాలు, మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యుండి పదవ తేదీన సంక్రాంతి సంబరాల కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున నిర్వహించడం జరిగింది పిఠాపురం పట్టణంలో. ఆ సందర్భంగా వారు దళితులను ఉద్దేశించి ముఖ్యంగా పిఠాపురంలో మూడు ఎస్సీ పేటలు, రథాలపేట, ఇందిరానగర్, అగ్రహారం, ఈ మూడు పేటల్లో ఉన్న యువకులు గంజాయి సేవించి చాలా తీవ్రమైన నేరాలకు పాల్పడుతున్నారని వారు సంబోధించడం జరిగింది. దీనికి మేము దళిత సంఘాల సమైక్య తరపున వారి మాటల్ని వెనక్కి తీసుకోవాలి, తక్షణమే విచారాన్ని వ్యక్తం చేసుకుంటాం.
మేము ఎస్సీ కులస్తులు గంజాయి తాగే వారిగా ఈ సమాజంలో చూపించడం కోసం ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. సోదరులారా, ఈ పిఠాపురం పట్టణంలో చాలామంది ఈ గంజాయికి అలవాటు పడిన అనేక కులాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరి జోలికి వెళ్లకుండా మమ్మల్ని సమాజంలో ఒక చెడ్డవాడుగా చూపించడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేశారు. చాలా చిన్న విషయం. వారి పోలీసులు పిలిపించి చక్కగా వాళ్ళతో మాట్లాడి దీన్ని అరికట్టే కార్యక్రమం చేపట్టడం మానేసి మా దళితుల మీద ఒక కుట్రలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారనేది మేము అర్థం చేసుకున్నాం. ముఖ్యంగా ఒక డిప్యూటీ సీఎంకి తగిన పని కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, పిఠాపురంలో అమ్మకాలు ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, దాన్ని నివారించ నివారించడం మానివేసి ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం చాలా శోచనీయం. సోదరులారా, ఈరోజు పిఠాపురం పట్టణంలో దాదాపుగా పదివేల మంది ఓటర్ల పైన ఉన్న ఎస్సీలని. ఈ ఎస్సీల్లో మెజిస్ట్రేట్లు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, జాతీయ క్రీడాకారులు ఉన్నారు. ఈ పిఠాపురానికి, ఈ పిఠాపురం సమాజం, ఈ నియోజకవర్గం ఒక ప్రాముఖ్యమైన కులంగా ఈ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు వారి సేవలు అందిస్తున్నారు. మరి ఒక కులాన్ని ఎంచి చూపి ఎస్సీలాగా ఉంటారనేసి మాట్లాడడం ఈ పాటికే ఆ పార్టీ నుంచి, ప్రభుత్వం నుంచి ఖండనం వస్తుందని ఆశించాం. కానీ